సో బేసికల్గా I'm from Peddapalli, Karimnagar, but గత ఇరవై ఏడు సంవత్సరాలుగా వాషింగ్టన్ డీసీలోనే ఉంటున్నాను. టెక్నాలజీ పరంగా ఉన్న మాకు ఇమిగ్రేషన్ లా ఆఫీస్ ఉంది, యుఎస్ ఇమిగ్రేషన్ లా చేస్తుంటాం అక్కడ. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే మలిదశ తెలంగాణ ఉద్యమంలో కలిసి పనిచేసాము. అందువల్ల చాలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లీడర్షిప్ అంతా మాకు one on one. As I'm in Washington D C, మీకు ఏ పొలిటీషియన్ వచ్చినా, మినిస్టర్ వచ్చినా, ఏ స్టేట్ సీఎం వచ్చినా మేము హోస్ట్ చేస్తాం. Are Indian ambassadors ఎవరు వచ్చినా మేము అక్కడ వాషింగ్టన్ డీసీలో ఫస్ట్ హోస్ట్ చేస్తాం. ఉద్యమం టైంలో కూడా మేడం గాంధీ వచ్చినా, ప్రణబ్ ముఖర్జీ వచ్చినా, వాయలార్ రవి వచ్చినా మేము మెమోరాండం తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళం. కాబట్టి తెలంగాణ మలిదశ ఉద్యమంలో మాకు బాగా అసోసియేషన్ ఉంది. మొన్న రీసెంట్గా జరిగిన ప్రయాణం ఏంటంటే, మీరు సబ్జెక్ట్ని తీసుకొచ్చారు కాబట్టి, దుబాయ్ నుంచి జేఎఫ్కే వరకు జరుగుతున్న ఫ్లైట్ ఫోర్టీన్ అవర్స్ ఫ్లైట్లో నేను సీఎం గారు ఇద్దరం, group of people we went. Three hour twenty minutes సీఎంతో మాట్లాడుకునే అవకాశం దొరికింది. ఎందుకంటే ఇక్కడ మీకు త్రీ అవర్ ట్వంటీ మినిట్స్ అపాయింట్మెంట్లు దొరకవు. ఆ ఎయిర్లో we had a good discussion. Telangana నిర్మాణం, పునర్నిర్మాణం, మీ పాత్ర ఏముంది. తెలంగాణ ఎలక్షన్లో ముఖ్యమంత్రి కాకంటే ముందు కూడా ఒక మూడు గంటలు వారితో కూర్చునే అవకాశం దొరికింది మాకు. ఈ ఆపర్చునిటీ ఎవరికి రాదు. ఎందుకంటే we are here to define, redefine. అసలు ఈ బ- ఈ Builders Association of India first పరిచయం కూడా సీనయ్య గారే నాకు ఇంట్రడక్షన్ ఇచ్చారు. యాక్చువల్గా నేను ఎక్కడో మీటింగ్లో ఉంటే వన్ ఆఫ్ the కనెక్షన్తో కనెక్ట్ అయ్యారు వారు. మీ ఫస్ట్ ఇక్కడ your conference in HITEX, your all India కాన్ఫరెన్స్లో వారు they given another opportunity to speak what are the global opportunities for the construction builders. నేను ఒక నలభై మూడు కంట్రీలు ట్రావెల్ చేసి వచ్చిన. There are all the countries, including island countries, they are welcoming the Indian ambassadors.